ఈరోజు మనం దామెర మండలంలోని లాదెల్ల గ్రామానికి రావటం అయింది. నా స్వగ్రామం ఇది. ఈరోజు ఇంటింటికి భారతీయ జనతా పార్టీ ప్రచారము వరంగల్ పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా రాబోయే మే పదమూడు నాడు జరిగే ఎన్నికలలో ప్రధానమంత్రిని నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి జరిగే ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా ప్రజలు తీసుకుంటున్నట్టు మాకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్. ఎక్కడ ఎవరి ఇంటికి వెళ్ళినా కూడా సార్ మేమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కమలం పువ్వు గుర్తుకు ఫిక్స్ అయినాం, ఈసారి బీజేపీకి ఓటేసేదే అని ప్రజల నుంచి మాకు ఫీడ్బ్యాక్ వచ్చడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, గత పది సంవత్సరాలుగా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, దేశ రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మళ్ళొకసారి మూడోసారి వచ్చేదుంటే ఈ దేశాన్ని ప్రపంచ దేశాలనే అగ్రగామిగా తీర్చిదిద్దే విధంగా మూడవ స్థానానికి తీసుకొచ్చటానికి కంకణం కట్టుకున్న వారిని మరి గెలిపియాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆరూరి రమేష్ గారికి మీరు ఓటేస్తేనే, వారిని వరంగల్ పార్లమెంట్ నుంచి ఢిల్లీకి పంపుతేనే మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ఎన్నికవుతారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ చెప్పే యొక్క కళ్ళబొల్లి ముచ్చట్లు నమ్మకండి. కాంగ్రెస్ మొన్న మరి ఆరు గ్యారెంటీలని చెప్పి నమ్మబలికి గద్దెనెక్కి ఇంతవరకు దాంట్లో అన్ని తూతూ మంత్రంగానే చేస్తున్నది. కానీ ఇదమిద్దంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారన్న గ్యారెంటీ ఎటుపోయిందో పత్తా లేదు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నది ఎటుపోయిందో తెలియదు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్న విషయము ఎటుపోయిందో తెలియదు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తారన్న ముచ్చట ఎటుపోయిందో తెలియదు. వడ్లు కాంటాకు వచ్చి అందరు కొనుగోలు అవుతున్నాయి, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారన్నాడు, ఎక్కడ పోయిందో తెలియదు. సో ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయకుండా యువతను కూడా పూర్తిగా మోసం చేసి జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పి పోయిన సం వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ తూతూ మంత్రంగా రాగానే కొన్ని ఇచ్చేసి మళ్ళీ వాళ్ళని యూత్ను కూడా మర్చిపోయారు. అంటే భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో మొన్న మీరు చూశారు, యువతకు, మహిళలకు, పేదవాళ్లకు, రైతులకు పెద్దపీట వేస్తాం మేమని రెండు వేల నలభై ఏడు వరకు గత అంటే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఫోర్కాస్ట్ విధంగా దేశాన్ని మరి అభివృద్ధి చేస్తారనే ఒక కోణంలో చూస్తున్నటువంటి వ్యక్తే ఒక నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ తప్ప ఈ యొక్క రాహుల్ గాంధీకి ఒక విజన్ లేదు. వాళ్ళు ఇప్పటి వరకు కూడా అపోజిషన్ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రధానమంత్రి అభ్యర్థినే ప్రకటించలేని దుస్థితిలో ఉన్నారంటే మరి ఇక్కడ మరి మీరు ఆలోచించండి ప్రజలారా. ఇది ఎందుకంటే చాలా గడ్డు పరిస్థితుల్లో దేశాన్ని తీసుకుపోయే దిశగా కుట్ర పన్నుతున్నటువంటి ఈ యొక్క ఫారెన్ మరి విదేశీ కుట్ర కావచ్చు, లేకపోతే మతోన్మాదులు కావచ్చు, వాళ్ళ చేతుల నుంచి రక్షించాలి, ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ దిక్సూచి, ఎన్డీఏ దిక్సూచి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిక్సూచి. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక పార్టీ బీఆర్ఎస్ మొన్నటి వరకు అధికారంలో ఉన్నది, ఆ ఓటైతే మాత్రం అది ఓటు మునిగిపోయినట్టే, మురిగిపోయినట్టే. ఎందుకంటే ఎక్కడ కూడా నా గల్లీలో లేదు, నా ఢిల్లీలో లేదు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఎవరు కూడా అటు ఓటు వేయడానికి అంటే ప్రజలే నిర్ణయించుకున్నారు బీఆర్ఎస్కి ఓటేస్తామని ఎవరు అనట్లేదు. కానీ అయినా కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాం మీ ద్వారా. ఈరోజు మరి లేదళ్లలో మరి దామెర మండలం పరకాల నియోజకవర్గంలోని మరి ప్రతి ఇంటింటికి మా యొక్క కార్యకర్తలు ఉత్సాహంగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్, డోర్ స్టిక్కర్ ఇవ్వటం జరిగింది. అందరికీ మరొకసారి విజ్ఞప్తి, భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు అభ్యర్థి అయినటువంటి ఆరూరి రమేష్ గారు అనుభవం ఉన్నది, రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉండి మరి ఇది ఎస్సీ రిజర్వ్డ్ అయినా కూడా మరి కింది నుంచి పైకొచ్చి అభివృద్ధి పథంలో నేను మరి భారతీయ జనతా పార్టీ భావజాలాన్ని నమ్మి, సిద్ధాంతాన్ని నమ్మి ఈ పార్టీ కోసం పనిచేస్తా, దేశం కోసం పనిచేస్తా, ప్రజల కోసం పనిచేస్తానన్న ఆరూరి రమేష్ గారి అభ్యర్థిత్వాన్ని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చెప్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఆరూరి రమేష్ గారి కమలం పువ్వు గుర్తుకే, ఆరూరి రమేష్ గారి కమలం పువ్వు గుర్తుకే. వరంగల్ పార్లమెంట్లో ఆరూరి రమేష్ గారి అభ్యర్థిత్వాన్ని అందరూ భారత్ మాతాకి.
బలపరచు.